నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ Vitara Brezza Z D I plus top model బండి. Push button start, auto climate control A C, cruise control, voice commanding, steering controllers వస్తాయి. షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. దాంట్లో నావిగేషన్ చిప్ కస్టమర్ దగ్గర ఉంది, ఇస్తా అని చెప్పిండు. బండికి సంబంధించిన రెండు కీస్ ఉన్నాయి. ముంగట రెండు టైర్లు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. ఒక గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు రీప్లేస్ అయినాయి. మిగతా అంతా ఒరిజినలే. లక్ష ముప్పై తొమ్మిది వేల చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. రెండు వేల పదహారు జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదిహేడు ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. రెండు వేల పదహారు ఆరో నెలలో తయారైంది. రెండు వేల పదిహేడు రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు రెండో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క గ్లాసు మారలే. రెండు లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు రీప్లేస్ అయినాయి. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ములు నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. కస్టమర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. వైట్ కలర్ డీజిల్ బండి, twelve forty eight C C diesel engine ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. అలాయ్ వీల్స్ ఉంటాయి. Four power windows, power steering, auto climate control A C, steering controls, voice commanding, showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి సార్. వీడియోలో బండి నస్తే మా అన్నదమ్ముల ఎవరికన్నా ఒక్కళ్ళకి కాల్ చేయండి. బండి మొత్తం చూపెడతాం. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఓన్లీ లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు మాత్రమే రీప్లేస్ అయినాయి.
తిరుపతి రెడ్డి అన్న ఫోన్ చేస్తాను. ఏమంటుర్రా? ఏమన్నా అడిగినా మళ్ళీ వీళ్ళను? చేస్తావా మరి చిన్నమ్మ? ఈ టైర్ ఓకే సార్. ఈ డోర్ ఓకే. ఈ డోర్ ఓకే. రీడింగ్ లక్ష ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందలు ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కంపల్సరీ సీట్ కవర్లు అయితే వేసుకోవాలి సార్. సీట్ కవర్లు కూడా బాగా లేవు. ఈ డోర్కి కూడా పెయింట్ అయింది.
ఈ టైర్ అయితే థర్టీ పర్సెంట్ ఉంది సార్. ఈ బంపర్ కూడా ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది. బ్రేక్ లైట్ కూడా పగిలి ఉంది లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ది. ZDi plus. Dicky కూడా ఓకే ఉంది. ఈ స్టెప్ని కూడా థర్టీ పర్సెంట్ ఉంది సార్. లోపల కానీ ఎక్కడ ఏం రా డ్యామేజ్ లేదు, రస్ట్ కూడా ఏం రాలేదు. ఈ బంపర్ కూడా మామూలుగా చిన్న టచ్అప్ ఉంది, పెయింట్ అయితే అయింది సార్. ఈ టైర్ కూడా థర్టీ పర్సెంట్ ఉంది సార్. వెనక రెండు టైర్లు మొత్తం థర్టీ పర్సెంట్ ఉన్నాయి. ఈ అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఇక్కడ ఏం డ్యామేజ్ లేవు. ఈ డోర్ చేంజ్ అయింది సార్. ఇది ఈ డోర్ కూడా చేంజ్ అయింది సార్. బ్లాక్ కలర్ సీట్లు ఉన్నాయి కానీ సీట్లు అయితే డ్యామేజ్ ఉన్నాయి. సీట్ కవర్స్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి సార్ బండికి. మీకు బండికి సంబంధించిన ఇంకేమైనా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ నెం మా ముగ్గురు నెంబర్ నెంబర్కి ఫోన్ చేయండి sir. Okay, thank you. Two thousand sixteen model Z D I plus, లక్ష ముప్పై తొమ్మిది వేలు తిరిగింది సార్. ఒక రెండు డోర్లు చేంజ్ అయినాయి. బండి మాత్రం ఒరిజినలే ఉంది. రీడింగ్ కూడా ఒరిజినలే సార్. Thank you.